హలో అందరికీ, ఆషాఢ మాసం వచ్చేసింది గాయస్. ఇక గోరాకు చెట్లకు ఫుల్ గిరాకీ పెరిగిపోద్ది. అసలు ఆషాఢ మాసంలో గోరాకు చెట్లు అంతగానం ఎందుకు ఎగురు పెడతాయో చెప్పురి.
తెలీదురా.
మళ్ళీ అది గోరాకు చెట్టు కాబట్టి అనేరు, అట్లా కాదు, మనం చేతికి పెట్టుకుంటానికి. నిజమర్రా, నమ్మురి. ఆషాఢ మాసంలో ఆడపోరగాళ్ళు చెట్టు పక్క నుంచి నడుచుకుంటూ పోతుంటే గోరాకు చెట్టు కూడా తిట్టుకుంటదట, మీకేం మాయరోగం ఇంత మంచిగా ఉన్నా నన్ను తెంపి పెట్టుకోవాలనిపించట్లేదా అని తిడుతుందంట గాయస్ నిజంగా. ఇదంతా పక్కన పెడితే there is a scientific reason behind that. ఏంటిదంటే ఆషాఢం వచ్చేసరికి ఒక్కసారిగా వాతావరణం మొత్తం చల్లబడి ఫుల్గా వర్షాలు పడతా ఉంటాయి. ఈ వర్షానికి మనం నీళ్ళలో నానక తప్పదు, పని చేయక తప్పదు. కాబట్టి మనకు కాళ్ళు ఖచ్చితంగా చెడతాయి. అప్పుడు మనం ఈ గోరాకు పెట్టుకోవడం వల్ల చర్మానికి సంబంధించిన ఎలాంటి వ్యాధులు రాకుండా కాపాడుతుంది అన్నట్టు. ఇంకా చాలా ఉన్నాయి. గట్నే మన ఒంట్లో వేడి గిట్ల ఏమన్నా ఉంటే గుంజి పడేస్తుంది. ఆషాఢ మాసంలో బాగా ఎగురు పెట్టిన చెట్టు నుంచి ఎంత గోరాకు కోసినా కూడా చెట్టుకి ఎలాంటి నష్టం జరగదంట. ఇది కూడా ఒక రీజన్. ఇంకోటి జగమెరిగిన సత్యం అందరికీ తెలిసిందే, గోరింటాకు ఎర్రగా పండితే ఎర్రటి మొగుడు వస్తాడంట. ఏమండో ఇది విన్నారా? అలాగే సబ్స్క్రైబ్.